సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గుడిపై బస్తీ పెద్దలు కన్ను. బబ్బుగూడ పోచమ్మ ఎల్లమ్మ దేవతల సొమ్ము దారి మళ్లింపు ప్రశ్నించిన మహిళా పూజారి కృష్ణవేణిపై దౌర్జన్యం. పోలీసు పెట్రోల్ సిబ్బంది సహకారంతో దబాయింపులు. బస్తీ అధ్యక్షుడు బోడా శ్రీను మాటతో గుడి అధ్యక్షుడైన శివ హుండీ డబ్బులు లెక్కలోను అవకతవకలపై మహిళ పూజారి ఆరోపణలు. తనకు గుడి సమాచారం ఇవ్వడం లేదంటున్న మహిళ పూజారి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి గుడికి సేవ చేస్తున్నామని మహిళ పూజారి ఆవేదన. గుడి తాళాలు లాక్కొని బెదిరించడం పట్ల ఆందోళన. లక్ష్మీ సింధుతో పాటు మరికొందరు దౌర్జన్యం చేస్తున్నారన్న మహిళ పూజారి తనను బలవంతంగా పోలీసు వాహనం ఎక్కించే ప్రయత్నం చేస్తున్నట్లు చెబుతున్న మహిళ పూజారి ఇదేమి తీరని ప్రశ్నిస్తే దాడులకు పాల్పడుతున్నారని తెలిపిన మహిళ పూజారి తమకు జరుగుతున్న అన్యాయంపై స్పందించాలని సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు. దేవుళ్ల సొమ్ము దారి మళ్లిస్తూ ప్రశ్నిస్తున్న తమపై దాడికి పాల్పడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వేడుకలు.
మాట్లాడుకోండి, ఎవరికి హక్కులు ఉండవు.
మాట్లాడుకున్నాం మాట్లాడుకున్నాం సార్,
అర్థమైందా అమ్మా? పూజారి నేను చెప్తా, మీరు మాట్లాడుకోవాల్సింది మాట్లాడుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లో నిర్ణయాలు చేసేవి కావు ఇవి.
మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటే పెద్ద మనుషులు ఏమో
విను ఫస్ట్ మొత్తం విను, తర్వాత పోలీస్ స్టేషన్లో దీనికి సంబంధించిన నిర్ణయాలు ఏమి మేము చేయము, మాకు అధికారం లేదు.
చెప్పేదేనమ్మా
ఫర్దర్ మీకు ఈ దౌర్జన్యం చేసిర్రు బెదిరించారు అనే దానికి నేను ఎంక్వైరీ చేపిస్తాను. మీకు దీని మీద నిర్ణయాలు ఏమైనా కావాలంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళకి చాలా అధికారాలు ఉన్నాయి. వాళ్ళు ఏమైనా నిర్ణయించి వాళ్ళు పిలిపించి ఏమైనా మాట్లాడి నిర్ణయిస్తే దాని ప్రకారం మేము ఫాలో అవుతాం. మిమ్మల్ని బెదిరింపులకు సంబంధించి మాత్రం నేను ఎంక్వైరీ చేస్తాను.
వీడియో
నేను ఆ విషయాలు మేము మేము నిర్ణయించలేము. అదే నేను చెప్పింది, మేము నిర్ణయించలేము.
సార్, ఇప్పుడు దీంట్లో మన అర్చక వెహికల్ వెళ్ళింది కదా, మన వాళ్ళు ఎవరన్నా పంపించారా లేకపోతే ఎట్లా అనేది
ఆడేమైనా గొడవ జరుగుతుంటే మన వాళ్ళు వెళ్ళిరా?
సమాచారం.
బయలాండెడ్ చేసినప్పుడు ఎవరు చేసి ఎవరు పిలిచారు? పోలీసు వాళ్ళని ఎవరు పిలిచారు?
ఎవరు పిలవలేదు, నేను ఇంట్లో ఉన్నా.
పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు?
వచ్చి నేను ఒక్కదాన్నే ఉన్నా.
కృష్ణవేణి, నేను ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర బబ్బు కూడా అమ్మవారి టెంపుల్ చేస్తుంటి. నేను డెబ్బై రెండు నుంచి చేస్తున్నా. చేస్తున్న చిన్న గుడి ఉన్నప్పటి నుంచి చేసిన. చిన్న గుడి కట్టినాక తీసేసి పెద్ద గుడి కట్టిర్రు. పెద్ద గుడి కట్టి పదేళ్ళు అవుతుంది. నేను అప్పటి నుంచి చేస్తున్నా. పోయిన ఇప్పుడు ఎనిమిది నెలల కింద ఆ పంతులు అభిషేకం చేస్తాడని తాళం చెయ్యి అంటే ఇచ్చిన. ఇచ్చినాక ఇక మా అమ్మ నువ్వు మహిళ బోనము ఊరు తిరిగేది నువ్వు చేసుకో అన్నారు. సరే అని చేసుకున్నా. చేసుకున్నాక మళ్ళా ఇప్పుడు ఏమంటారు, నువ్వు గుడే మొత్తానికి చెయ్యొద్దు, ఏం చెయ్యొద్దు అని నరసింహరావు సీను వీళ్ళందరూ అంటుండ్రు శివ అని అంటే నేనన్నా ఎందుకు చేయొద్దు, నా తప్పేందో చూపించింది అన్న. అని అంటే వాళ్ళు చందలు చేసుకుంటారు, ఏమన్నా చేసుకొని నాకు సంబంధం లేదు, నేను ఎవరిని ఒక రూపాయి అడగలే ఇంతవరకు, నాదేందో నేను పువ్వన్న కాడ పత్రి పెట్టుకొని ఆమె సేవ చేసుకున్నా.
వాళ్ళు చందాలు చేసుకొని
ఇప్పుడు నన్ను ఇంటి మీద ఆయన గెలిచిన నుంచి లేడీస్ని పెట్టుకునే తిరుగుతాడు ఎప్పుడు చూసినా.
యాభై అరవై సార్లు కాదు.
ఇంటి మీదకి వచ్చి మొన్న ఇంటికాడ కూడా మంగళవారం రోజు కూడా పిలిపించిండు. నా పెద్ద కొడుకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మహేష్ రారా అన్నాను అంటే పోయిండు. పోతే అరుగు మీద కూర్చుందామా గుడికాడ కూర్చుందామా అంటే అరుగు మీద కూర్చుందామా అని అరుగు మీద మాట్లాడితే ఇక మీరు బోనాలు చేస్తే వాళ్ళు బోనాలు చెయ్యరట అని ఆ లేడీస్ ఎవరు చెయ్యరట అని అన్న. అని అంటే
ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళే చందాలు చేస్తున్నారు.
వాళ్ళే చందలు చేసుకుంటారు, వాళ్ళే అన్ని చేసుకుంటారు, మేము ఏది అడగలేదు ఇంతవరకు. ఉండి పైసలు కూడా వాళ్ళే తీసుకుంటారు.
లెక్కలు లెక్కలు అడిగిన వాళ్ళ మీద రివర్స్ గా మాట్లాడతారు.
ఉండి పైసలు కూడా వాళ్ళే ఇండ్లకి తీసుకొని వెళ్ళిపోతారు. ఆ కూర్చొని గుళ్ళో కూడా లెక్కలు చెయ్యరు. మేము ఎప్పుడు మేము ఎప్పుడు బయటకు పోతామో తాళాలేసి అప్పుడు తీద్దాం అన్నట్టు వాళ్ళకు ఉండే. కానీ మేము ఒక్కనాడు రూపాయి ఇయ్యండి అయ్యా అని ఏ లీడర్ గెలిచినా నేను అడగలేదు. అడగకుండా పోనీలే అని అనుకుంటే పోతే మొన్న సండే రోజు మీటింగ్ పెట్టిర్రు. సండే రోజు మీటింగ్ పెట్టి నా పెద్ద కొడుకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి శనివారం రోజు చేసిర్రు, మహేష్ మీటింగ్ ఉందిరా రా రా అని అన్నారు. సరే చెప్తాను, నువ్వు పన్నెండు లక్షలు ఇస్తే ఎవరికి ఇచ్చినావు, దేవునికి ఇచ్చినావు కదా అని నేను అన్నా. అని
మమ్మల్ని ఎందుకు లెక్కలు అడుగుతున్నావు, నువ్వు ఓన్కి ఇచ్చిన వాళ్ళని అడగాలి.
అయితే ఎవరికి ఇచ్చినావు వాళ్ళని అడగాలి అని నేను అన్నా. అనేవరకైనా ఏం చేసింది, ఇగో ఆ లీడర్ భార్య వచ్చి ఏం చేసింది, నువ్వు మొగోడ వారా అని అంటుంది నా పెద్ద కొడుకుని. అని ఆడు మొగోడో కాదో అని ఇక మంగళవారం పిలిపించి అట్లా లొల్లి చేసిర్రు, ఆడోళ్ళు వచ్చి లొల్లి చేసిర్రు. మొన్న గురువారం కూడా నేను ఇంట్లో ఒకదాన్ని ఉన్న, ముగ్గురు పిల్లలు డ్యూటీలోకి పోయిండ్రు. నన్ను పోలీసు వాళ్ళు వచ్చి పిలిచిండ్రు. పిలువంగానే నేను బయటకు వచ్చిన. ఏం సార్ అన్న, నరేష్ ఉండ అంటే లేరు డ్యూటీలోకి పోయిండ్రు అన్న. అనే వరకల్లా నడవమన్నాడు, నువ్వు జీప్ ఎక్కువ అన్న. నేను ఎందుకు ఎక్కాలి, ఏం తప్పు చేసినా అని అన్న. అనే వరకల్లా అందరు లేడీస్ ఊరికొచ్చారు. ఊరికొచ్చి వీళ్ళు గుడి చెయ్యొద్దు సార్, వీళ్ళు గుడే చెయ్యొద్దు అని లొల్లి లొల్లి పెట్టిర్రు. ఆ?
నరేష్, నేను బబ్బు కూడా వాసి. మా తాతల నుంచి ఉన్నది మాకు వారసత్వంగా మాకు ఒక బోనం ఉంటుంది. మా తొలి బోనం అనేది మా ఇంట్లో ఉంటుంది, మా సాంప్రదాయం మాకు ఉంటుంది. ఎవరో పక్క వాళ్ళు చెప్పినంత మాత్రమే మేము చేంజ్ చేసుకోలేము కదా. మా అన్న ఉన్నాడు, నేనున్నా, మా చిన్న ఉన్నాడు, మా పెద్దన్న ఉన్నాడు. ఒకరు కాకపోతే ఒకరు చేస్తాం. వీళ్ళకి ఎట్లా అంటే వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి చందా బుక్కులు జోబులో పెట్టుకొని తిరుగుతారు. సీను నరసింహరావు, నరసింహరావు పెద్ద బట్టబాజీ ఆడాడు.
ఆ వానికి ఉన్నన్ని లంగా లెక్కలు పన్నెండు కోట్ల రూపాయలకి గోల్డ్ స్కామ్ చేసిండు ఇప్పుడు వాడు. ఆ దొంగలా దాచుకొని దాచుకొని తిరుగుతుండు. ఆ అప్పులోళ్ళు అప్పులోళ్ళు ఇంటికాడికి వచ్చి మొత్తుకుంటారు.
అల్లు మేనల్లు
ఆ వాడు ఇవాళ నన్ను ప్రశ్నించి మాట్లాడుతుండు గుడికాడ. ఆ నేను సేవ చేసేటోడిని, నీలా దొంగని కాదురా, మంది ఇల్లు ఇల్లు అమ్ముకొని పైసలు తీసుకునేటోడు. ఆ
ఎవరైనా ఇల్లు కడితే కార్పొరేటర్ పేరు చెప్పి లక్ష లక్ష రూపాయలు ఇవ్వండి, ఇప్పుడు కొత్త డ్రైనేజ్ కనెక్షన్ ఇంటికి ఐదు వేలు ఇవ్వమని ఇవన్నీ డిమాండ్ చేస్తారు.
ఓడా కడితే కార్పొరేటర్ పేరు చెప్పి పైసలు తీసుకుంటాడు, ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు. ఆ ఆడు సీన్ గాడు అంతే, ఆ నరసింహరావు అంతే, బోడా నరసింహరావు.
సీను నరసింహరావు వీళ్ళంతా తూమ్ శ్రావణ్ కమిషన్ ఇవ్వమన్నాడు అని చెప్పి అడుగుతుంటారు వీళ్ళు.
ఏం ఏం కావాలనుకుంటారు? ఏం న్యాయం కావాలి?
నాకు
మాకు న్యాయం కావాలా,
మాకు గుడి న్యాయం కావాలి.
న్యాయం న్యాయం ఒకటే అన్న, ఒకటి చెప్పు, న్యాయం
మేము ఇన్ని రోజులు సేవ చేసినాము, మాకు
మాము గుడి ఇన్ని
ఒకటే అన్న, మాకు
న్యాయం కావాలి.
రోజులు చేసినాం, మేము గుడి చెయ్యాలి,
ఒకటి చెప్పు, మాకు న్యాయం ఒకటే అన్న. మాకు వాళ్ళ ఇలా ఏం వద్దు, మనకి ఏం అవసరం లేదు. మా సాంప్రదాయంగా మా గుడి మా బోనాలు ఉంటాయి చాలు అంతే.
మాకు ఇంకేమొద్దు.
పోలీసులు అయితే కంప్లైంట్ చేశారు, పోలీసులు ఏమన్నారు?
పోలీసులు అయితే పోలీసులే పోలీసులే చెప్పిర్రు మేము పంపించలే మేము పంపించలే ఎంక్వైరీ చేస్తామని చెప్పిర్రు.
పోలీసులే వచ్చి మాకు వార్నింగ్ ఇచ్చి మమ్మల్ని జీప్ ఎక్కమని చెప్తున్నారు. కావాలంటే ఆ వీడియో ఫోటోస్ గిట్ల ఉంది.
ఎంక్వైరీ చేసినాక సాయంత్రం మాట్లాడతాం.